Hello guys, welcome back to my channel Smiley four one four. Already మీరు తమ్నైల్ చూసి ఉంటారు కదా, ఈరోజు అయితే మేము రక్షాబంధ్ సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నాము. అందరూ అంటున్నారు కదా రక్షాబంధ్ సెలబ్రేషన్స్ ఆఫ్టర్నూన్ నుంచి చేసుకోవాలి, మార్నింగ్ చేసుకోకూడదు అలాగని చెప్పి. సో అందుకే మేము చాలా ధీమాగా ఉన్నాం అన్నమాట. ఇంకా చాలా లేట్ అయిపోయింది, అలా చూస్తుండగానే టైం అయితే టూ ఫిఫ్టీన్ అయిపోయింది అలాగా. సో ఇంకా మాదైతే కుకింగ్ అవుతుందన్నమాట. ఏం వండుతున్నారో ఏంటో అనేది వెళ్ళి చూద్దాం పద. సో గైస్, ఇక్కడైతే వదిన ఇంకా అక్క అయితే కుకింగ్ చేస్తున్నారు. ఏం కుక్ చేస్తున్నారని చూస్తున్నాను అనమాట నేను. అక్క అయితే పొటాటో కుర్మా చేస్తుంది, వదిన అయితే స్వీట్ చేస్తున్నారు, టైం అవుతుంది కదా అని. దానికి తోడు ఇంటికైతే రిలేటివ్స్ వచ్చారనమాట మా వేదమ్మతో రాఖీ కట్టించుకోవడానికి. ఇంకా మా వదిన అయితే ఫాస్ట్గా స్వీట్ చేసి అయితే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా సెలబ్రేషన్స్ ఎలా అవుతున్నాయి ఏంటి అనేది మీరు కూడా చూడండి. ఫస్ట్ అయితే మా వేదమ్మ అయితే మా వసిగాడికి పెడుతుంది బొట్టు. తర్వాత పక్కన ఉన్నది వసి వాళ్ళ ఫ్రెండ్ అనమాట. సో తనైతే రాఖీ కట్టించుకోవడానికి అయితే వచ్చాడు మా వేదమ్మతో. ఇంకెలా అవుతుంది, ఏం చేస్తున్నారు అనేది మీరు కూడా చూసేయండి.
పెడతాను అలా.
చెల్లి పెడతాను కదా.
వసి,
బాగా వచ్చింది,
నువ్వు బాగా రాదేనా?
ఇది బాగా వచ్చింది.
బాగా వచ్చింది. వెంటనే తీసారు.
ముందు ఎలా కట్టు?
చెల్లి కడుతుంది. దా చెల్లి, దా హ్యాండ్.
పట్టు. ఓయ్
దా నాన్న పెట్టు చిన్నది.
ఓయ్.
ఫ్యాన్ ఇప్పుడు ఫ్యాన్. ఇది ఇది
<laughs>
नरम लग रहा है नहीं ना?
ఇదైతే మా వేదమ్మ ఫస్ట్ రక్షాబంధన్ కదా, కొంచెం స్పెషల్ అనమాట అందరికీ. ఇంకా అలా రాఖీ కట్టాకైతే గిఫ్ట్స్ అయితే ఇంపార్టెంట్ కదా.
ऐसे कैसे होगा रक्षाबंधन तो भाई ही देगा, वो तो भाई नहीं है, भाई है।
సో వసి వాళ్ళ ఫ్రెండ్ మా వేదమ్మ కోసం అయితే గిఫ్ట్ తెచ్చాడనమాట, అది ఇస్తున్నారు.
हाँ, फिर है ना, कुछ वो लव केयर करने से अच्छा है।
రక్షాబంధన్ అంటే పక్కాగా గిఫ్ట్ ఉండాలి కదా ఏదో ఒకటి.
अभी बच्चे बड़े होंगे तो लव केयर करेंगे, अभी तो उनका लव गिफ्ट में है।
సో మా వదిన కూడా రిటర్న్ గిఫ్ట్స్ కూడా ప్లాన్ చేశారు. సో గిఫ్ట్స్ ఏమి ఇస్తున్నారు అనేది మీరు కూడా చూడండి. సో తనైతే నార్మల్గా ఇచ్చాడు కదా, కొంచెం అఫీషియల్గా ప్లాన్ చేశారనమాట.
इसके बाद बेटो पिक लेंगे
సో ఫస్ట్ అయితే రిటర్న్ గిఫ్ట్ అయితే ఇచ్చేసింది, అదంతా చక్కగా ఇచ్చిందో.
तुम्हारे लिए वेदाश्री के साइड से रिटर्न गिफ्ट।
సో పిల్లలు అయితే నార్మల్గా ఏదైనా చేతికిస్తే ఇవ్వడం కష్టం కదా, అదంతా క్యూట్గా ఇచ్చేసిందో.
हाथ में ले, नहीं नहीं, हाथ में। Thank you भैया,
ఇంకా అలా అయితే gifts అయితే Exchange చేసుకున్నారు.
thank you Veda.
ఇంకా ఫస్ట్ మా వసిగాడు అయితే ఫస్ట్ అలిగాడు, కానీ తర్వాత గిఫ్ట్ కోసం తీసుకోవడానికి ట్రై చేశారు. మా వదిన కొంచెం మాటల్లో పడిపోయారు, ఇవ్వకపోతే వాడు తీసుకుంటున్నాడు అనమాట. ఇంకా అలా వాడికి కూడా గిఫ్ట్ ఇచ్చి అయితే వీళ్ళు సెలబ్రేషన్స్ అయితే అలా అయ్యాయి అనమాట. ఎలా జరిగింది అనేది కిందనైతే కమెంట్ చేయండి. ఇంకా అలా మా వేదమ్మ ఫస్ట్ రక్షాబంధ్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది, క్యూట్గా అయింది కదా. ఇంకా అలా వాళ్ళదైతే కంప్లీట్ అయ్యాక ఇంకా అన్నయ్య కోసం మేమైతే వెయిట్ చేస్తున్నాము. ఇంకా అన్నయ్య వచ్చేలోపు అయితే మేము రెడీ అయిపోవాలి కదా. సో మేమైతే ఇంకా ఇప్పటి నుంచైనా రెడీ అవ్వడం స్టార్ట్ చేయాలి. ఇంకా అలా వాళ్ళైతే వెళ్ళాక మేమైతే కొంచెం ఫుడ్ అయితే తిన్నాము. ఇంకా అలా ఫుడ్ తినేసి రెడీ అవ్వడానికైతే టైం ఇంకా అలా మాకైతే ఫైవ్ థర్టీ అలా అయిపోయిందనమాట. సో ఇంకా అన్నీ వచ్చే టైం కూడా అయిపోయింది కదా. సో అన్నీ వచ్చాకైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఇంకా అలా ఈవినింగ్ అన్నీ వచ్చాక ఫ్రెష్ అయ్యేలోపు మేమైతే ప్రిపరేషన్స్ అన్నీ చూసుకోవాలి కదా. సో అన్నీ ఫ్రెష్ అయ్యేలోపు మేమైతే అన్నీ సర్దేశాము. ఇంకా ఫస్ట్ అయితే మా అక్క స్టార్ట్ చేసింది, పెద్దది కదా అందుకే ఫస్ట్ ఛాన్స్ దానికి ఇచ్చేసా. ఇంకో సైడ్ అయితే ఫ్యామిలీ మొత్తం వీడియో కాల్లో ఉన్నారు.
Back cam పెట్టినా
అప్పటికే అందరిది అయిపోయింది.
టీ సూపర్ ఉందంట.
సో అందరూ ఖాళీ అయిపోయారు అనమాట మాది చేసుకునే టైంకి.
పోయిందా?
సో మేము అలా స్టార్ట్ చేయబోలకి మాకు టైం అలా సిక్స్ అయిపోయింది అరౌండ్. సో ఇంకా అలా అయితే స్టార్ట్ చేసాం మేము. ఇంకా అందరూ వీడియో కాల్లో చూస్తూ మాట్లాడుకుంటున్నారు అనమాట.
ఏంటి కాదు, పాడైపోయింది పావని పాప.
ఇంకా వీడియో కాల్లో పడిపోయి మేము ఫొటోస్ తీసుకోవాలి అని కూడా మర్చిపోయాము.
పావని ఆడైంది.
నేనైతే ఇంకా అలా వీడియో తీస్తున్నా తప్ప ఒక్క ఫోటో కూడా తీసుకోలేదు మేము అసలు.
ఉండు ఎలా అవలేదే.
ఇంకా మా అక్క అయితే ఇంకా అలా మా అన్నయ్యకి అయితే రాఖీ కట్టేసింది ఫస్ట్.
ఉండు చెల్లి అన్నకి మళ్ళీ అక్క రాకి కట్.
Thank you. Thank you so much.
This one.
ఇదిలా మంచిగా కదా.
ఆ, మరి ఆ, ఆ, మంచిగా
అబ్బా. మంచిగా ప్రతి సంవత్సరం ఇలా కలకాలం కట్టాలి కోరుకుంటున్నాను.
ఇంకా అలా మా అక్క కట్టాక నేనైతే స్టార్ట్ చేశాను కట్టడం. సో నేనైతే నాది, మా అక్క వాళ్ళవి, ఇంకా మా వేనక్కది, మా చిన్ని అక్కది కూడా నేనే కట్టాను. ఇంకా అలా మా రక్షాబంధ్ అయితే ఇలా జరుగుతుంది. మీది ఎలా జరిగిందో కూడా కింద కమెంట్ చేయండి.
కొంచెం అటు వెళ్ళండి, కొంచెం అటు వెళ్ళండి. ఆ,
ప్రతి సంవత్సరం ఇదే జీవితాంతకాలం కట్టాలని ఆశీర్వదిస్తున్నాను.
ఆ, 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 ఆ. ఆ, లేదే.
Thank you thank you thank you so much.
ఏదో పాని గిఫ్ట్ హ్యాంపర్ సిస్టర్స్.
ఇక్కడైతే మేము మా అన్నయ్య కోసం చేసిన గిఫ్ట్ అయితే ఇచ్చేసాము. అది ఆల్రెడీ నేను షార్ట్ కింద అప్లోడ్ చేసా, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసియండి. సో ఇక్కడైతే నేనైతే మా వదినకి ఇస్తున్నాను అనమాట. మా కజిన్స్ పంపించారు. సో మా వదిన వాళ్ళు పంపించారు అని గిఫ్ట్ కూడా నేను షార్ట్ కింద పెట్టాను. సో అది కూడా చూసియండి వెళ్ళి, కిందనైతే ట్యాగ్ చేస్తా. సో ఇంకా ఇప్పుడైతే గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేస్తున్నారు వదిన అన్నయ్య ఇద్దరు కలిపి. మేమేం పెట్టామనేది ఆల్రెడీ వీడియో చేసాం కాబట్టి మీకు తెలుసు. ఇప్పుడు వదినకి ఏమి ఇచ్చారు మా కజిన్స్ అనేది కూడా చూసియండి మీరు. వాళ్ళైతే వాచ్ ఇచ్చారు, బాగుంది కదా క్యూట్గా. సో పక్కనైతే వీడియో కాల్ అయితే అలా రన్ అవుతూనే ఉంది. సో వాళ్ళకి కూడా చూపిస్తున్నారనమాట ఏమి ఇచ్చాము ఏంటి అలాగని చెప్పి.
అయ్యో gift wrapper. Oh nice. Happy Rakshabandhan. Oh chocolate, oh cashew, nice T shirt బాగుంది,
చేయించచ్చు కదా చైన్స్.
బాగున్నాయి, నైస్, thank you.
Try చేసి రండి ఒకసారి.
నైస్.
ఒక నిమిషం, రితికాది రాఖీ కట్టేయాలి ఇప్పుడు. పావని లైన్లో ఉంది కదా.
అలాగా గిఫ్ట్స్ ఓపెన్ చేస్తూ వీడియో కాల్ మాట్లాడుకుంటూ కాసేపు అయితే ఫన్ చేశారు. ఇంకా అది అలా అయ్యాకైతే మా వసిగాడికి ఇంకో చెల్లి ఉందన్నమాట, అనమ్మది. తను రాఖీ పంపిస్తే మా వేదమ్మతో కట్టిస్తుంది అనమాట మా వదిన. మీరు నా హైదరాబాద్ సిరీస్ చూస్తే మీకు తెలుస్తుంది ఎవరు అనేది, అనమ్మ ఎవరు అనేది. సో కింద ట్యాగ్ చేస్తా, ఆ వీడియోస్ కూడా వెళ్ళి చూసేయండి.
బాగుంది.
దా, పట్టు.
చేపట్టు.
రితిక.
రితికా అక్క రాఖీ.
హృతిక రాకి అమ్మ, హృతిక కొంచెం ఉంటే లైవ్లో పెట్టండి హృతికని.
చెల్లి.
దాని బాధ అంతే అనుకుంటుంది. రే రాకి కట్టించుకోరా ముందు.
ఒక పక్క రాఖీ కడతాడు, ఫుల్గా టీవీలో మునిగిపోయాడు అనమాట. అందుకే అటు ఇటు తిరుగుతున్నాడు అలా టీవీ కోసం. ఇంకా అలా రాఖీ కట్టేసింది మా పొట్టమ్మ అయితే. ఇంకా తర్వాత అయితే స్వీట్ పెట్టి అయితే కాలు మొక్కింది. అబ్బాయి ఎంత క్యూట్ అనిపించింది అది అలా కాలు మొక్కుతుంటే.
వేద, నువ్వు ఎన్ని పనులు చేస్తావే?
వాళ్ళు నిన్ను వెళ్ళిపోతారు.
ఏ కాలేదు కాలేదు ఇక్కడ. ప్రసాదం చేయి పడేసింది ఈ పిల్ల.
ఇంకా ఫైనల్గా మా రాఖీ పండగ అయితే ఇలా కంప్లీట్ అయ్యింది. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.